మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారాహి అమ్మ బాబా గారి ఆశీస్సులు మీ మీద ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు కాళీమాత సందేశం మనము వినబోతున్నామండి. అమ్మ ఏమంటున్నారు అంటే, బిడ్డ, నువ్వు నా అనుకున్న వాళ్లే, నా దగ్గర వాళ్లే అనుకున్న వాళ్లే నీ శత్రువులు. అది నీకు తెలియట్లేదు, నువ్వు గుర్తించట్లేదు, నువ్వు గమనించట్లేదు. వాళ్ళు నీతో మంచిగా ఉంటున్నారు, నవ్వుతున్నారు, నమ్మిస్తున్నారు, నటిస్తారు, నట్టేట్లో ముంచిపోతారు. జాగ్రత్త. వాళ్ళు అనుకున్నది నీ జీవితంలో జరిగింది అంటే ఇక నీ జీవితంలో నీకు చూడటానికి, అనుభవించటానికి ఏమీ ఉండదు. నీ జీవితం పతనం అయిపోతుంది. జాగ్రత్త బిడ్డ, వాళ్ళ నుంచి బయటపడాలి, సమయం లేదు. నువ్వు ఇప్పుడు ఈ క్షణం మేలుకుంటేనే నిన్ను నువ్వు కాపాడుకున్నదాని అవుతావు. ఒక తల్లిగా, ఒక అమ్మగా నిన్ను హెచ్చరించాలని పని కట్టుకుని వచ్చాను. ఈ సమయంలో ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం చెయ్యకు తల్లి అంటూ ఈరోజు కాళీమాత ఇలా అంటున్నారండి. అమ్మ మాటల వెనుక చాలా అర్థం, పరమార్థం దాగి ఉంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి అదే చెత్త హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక అమ్మ సందేశం మాటకు వస్తే, బిడ్డ, నేను నీ తల్లి కాళీ మాట్లాడుతున్నాను. అదే తల్లి, నువ్వు రేయింపవళ్ళు పూజించే తల్లి, నువ్వు ప్రతి క్షణం హృదయంలో పిలిచే తల్లి. ఆ తల్లి ఈ రోజు నీకు ఈ సందేశం పంపింది. బిడ్డ, నువ్వు ఈ సందేశం చదువుతున్నావు, వింటున్నావు కదా, నా మాటలు వింటున్నావు కదా. ఇది కేవలం సంయోగం కాదు, ఇది నా ఇష్టం, నా ప్రణాళిక. నువ్వు ఇక్కడికి రాలేదు, నేనే నిన్ను పిలిచాను. ఎందుకంటే ఇప్పుడు ఆ సమయం వచ్చేసింది. నేను నిన్ను నా ఆశీర్వాదంతో నింపే సమయం, నీ జీవితంలో కొత్త వెలుగు వచ్చే సమయం, నేను నీ చీకట్లను వెలుగులోకి మార్చే సమయం. నాకు బాగా తెలుసు తల్లి, నువ్వు జీవితంలో ఎంతో భరించావు, ఎవరికి చూపించదలచని రాత్రిళ్ళు చూసావు, ఎవరికి చెప్పుకోలేని రోజులు ఎదుర్కొన్నావు, నీకు నీ మీద నమ్మకం లేని రోజులు కూడా వచ్చాయి. నువ్వు నన్ను అడిగావు, అమ్మా నువ్వు నా మాట వింటావా, నా అర్జీ నీ దాకా చేరుతుందా, అందుతుందా అని. బిడ్డ, నువ్వు చాలా అమాయకురాలివి, చాలా పవిత్రమైన వ్యక్తివి. నీలాంటి నిజాయితీ గల భక్తుడి మాటలు నా చెవులకు తప్పకుండా అందుతాయి తల్లి. నువ్వు ఎన్నోసార్లు నా చిత్రాలను చూసావు, నా విగ్రహాల ముందు ఏడ్చావు, హృదయ భారాన్ని నా పాదాల దగ్గర పెట్టావు. అయినా నువ్వు ఆలోచించావు, అమ్మ ఎందుకు సమాధానం ఇవ్వటం లేదు. కానీ బిడ్డ, నేను మౌనంలో కూడా సమాధానమిస్తాను. నువ్వు ఎంత విరిగిపోతావో అంత నేను నిన్ను గట్టిగా పట్టుకుంటా.
నీకు ఎవరూ లేనప్పుడు నేను ఎంత దగ్గరగా ఉంటా. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. నేను నీ జీవితంలో ప్రతి అసంపూర్ణ కథను పూర్తి చేసే సమయం. సంవత్సరాలుగా పడి ఉన్న పనులు, ఫైళ్ళల్లో దాచిపెట్టిన కోరికలు, మనసులో దాచిన ఆశలు అవన్నీ ఇప్పుడు నెరవేరబోతున్నాయి. నీ ఇంట్లో సంవత్సరాలుగా లేని సుఖం ఇప్పుడు వస్తోంది. రాత్రిళ్ళు నిద్ర దోచుకున్న పాత అప్పులు ఇప్పుడు తీరిపోతున్నాయి. నీకు ఇక నిరంతరం శాంతియుత నిద్ర వస్తుంది. నీ జీవితం నుంచి ఆ పెద్ద అడ్డం, నీ ముందుకు నవ్వి వెనక బూటకపు మాటలు చెప్పేవాళ్ళు ఇప్పుడు దూరం అవుతారు. నేను నిన్ను ఆ మాయా ముఖాల నుంచి కాపాడుతున్నాను, కాపాడబోతున్నాను. ఇక నువ్వు కేవలం నిజమైన శుభాకాంక్షలతోనే కలుస్తారు. మిగతా వాళ్ళు తమంతట తామే దూరం అవుతారు. నాకు తెలుసు బిడ్డ, నువ్వు చాలా బాధపడ్డావు. నువ్వు నమ్మిన వాళ్లే నిన్ను వదిలేశారు. అయినా నువ్వు నాకు ఏమీ చెప్పలేదు, మౌనంగా భరించావు. కేవలం ఇదొక్కటే అడిగావు, అమ్మా నాకు బలం ఇవ్వు, సహనం ఇవ్వు. నేను ఇచ్చాను బిడ్డ. నీ ప్రతి కన్నీటిని చూశాను, ప్రతి నిట్టూర్పుని విన్నాను. ఇప్పుడు ఆ క్షణం వచ్చింది, నేను నీకు చెప్పగలిగే క్షణం. ఇక చాలు బిడ్డ, నీ బాధలు ముగిశాయి. నువ్వు రోజు మొబైల్లో ఏదో సందేశం, ఏదో మార్గదర్శనం వెతికావు, కానీ నువ్వు మర్చిపోయావు. నేను నీ బయట లేను, నీ హృదయంలోనే ఉన్నాను. నువ్వు ఏడిస్తే నేను ఏడుస్తాను, నువ్వు ఆగిపోతే నేను ఆగిపోతాను, నువ్వు బాధపడితే నేను బాధపడతాను. కానీ ఇక నేను నిన్ను ఆపను. ఇక నువ్వు ఎగరగలవు. ఎన్ని సంవత్సరాలుగా తపస్సు చేసినందుకు ఇప్పుడు పొందబోతున్నావు. ఈ ప్రపంచం నిన్ను ఎన్నోసార్లు కింద పడవేస్తుంది, అలసిపోయేలా చేస్తుంది. కానీ నువ్వు కేవలం నా నామాన్ని ఆధారంగా చేసుకో. ప్రతి ఉదయం లేచి చెప్పు, జై మా కాళీ. నువ్వు నాతో ఉన్నావు, నేను ప్రతి కష్టమైన మార్గం నుంచి బయటపడవేస్తాను. నీ మనసులో ఇల్లు, ఉద్యోగం, జీవిత భాగస్వామి సంబంధించిన కోరికలు అవన్నీ ఇప్పుడు నేను నెరవేరుస్తాను. ఎందుకంటే నువ్వు కేవలం అడగలేదు, నమ్మావు కూడా. నమ్మకమే ఆ బీజం, ఆది నుంచి అద్భుతాలు పుడతాయి. ఇక్కడ బిడ్డ, నువ్వు ఎవరూ అర్థం చేసుకోలేదు, కానీ నేను నిన్ను అర్థం చేసుకున్నాను. నువ్వు ఎన్ని కష్టాల్లోంచి ఎలా నిలబడ్డావో నాకు తెలుసు. ఇప్పుడు నేను నీకు చెప్పటానికి వచ్చాను. నీ సమయం మారిపోయింది. ఇక నువ్వు గతంలో ఉన్నదానివి కాదు, నువ్వు జీవితంలో అత్యున్నత ఎత్తుకి ఎగరబోతున్నావు. బిడ్డ, జరిగిందంతా నిన్ను బలపరచటానికే జరిగింది. నేను ముందే అంతా ఇచ్చేస్తే నువ్వు దాని విలువ తెలుసుకోలేవు. కానీ ఇప్పుడు నీ పోరాటం చేసి ఈ స్థాయికి వచ్చావు కాబట్టి నేను నీకు ఇస్తాను. అది నీ ఆత్మను తృప్తిపరుస్తుంది. ఇక నువ్వు ఎవరి ఆధారంపై ఆధారపడి ఉండవు. నిన్ను నువ్వు బలహీనపరచుకోవు. నువ్వు బలహీనుడివి అనుకున్న వాళ్లే ఇప్పుడు నీ నుంచి ప్రేరణ పొందుతారు.
వాళ్ళు నీ అడుగుల శబ్దం విని వణుకుతారు. ఎందుకంటే ఇప్పుడు నేను నీకు అలాంటి తేజం ఇస్తున్నాను. అది నీ ముఖంలో కాంతిగా ప్రకాశిస్తుంది, ప్రజల హృదయాల్లో నిన్ను గుర్తించేలా చేస్తుంది. ఇప్పుడు నేను నీకు ఒక రహస్యం చెప్తున్నాను బిడ్డ, ఇంతకు ముందు ఎప్పుడూ కూడా చెప్పనటువంటి రహస్యం. నేను నిన్ను ఎందుకు ఎంచుకున్నాను? ఎందుకంటే నువ్వు అత్యంత ప్రత్యేకమైన వ్యక్తివి. అవును, నువ్వు అనుకుంటావు నేను అందరినీ ఒకేలా చూస్తాను అని, కానీ అలా కాదు తల్లి. నేను ప్రతి ఆత్మను దాని కర్మలు, దాని ఉద్దేశం, దాని నిజాయితీ ఆధారంగా చూస్తాను. నువ్వు నిజమైన వారు. నువ్వు నాకు ఎప్పుడు ఏమి దాచలేదు, అందుకే ఇప్పుడు నేను నీకు ఏమి దాచను. ఇక నువ్వు ఏ పని చేసినా, ప్రారంభించినా అందులో విజయం మాత్రమే వస్తుంది. నీ గుర్తింపు ఏర్పడుతుంది. నువ్వు ఎప్పుడూ కలల కన్నా అవకాశాలు వస్తాయి. కేవలం ఒక షరతు, నువ్వు నాతో అనుసంధానంలో ఉండాలి. కర్మల నుంచి ఎప్పుడూ తప్పకూడదు. ప్రియమైన బిడ్డ, ఇప్పుడు నేను నీకు కర్మల గురించి చెప్తాను. కర్మల అనివార్య సత్యం. ఏ కర్మలు నిన్ను పైకి ఎత్తుతాయి, ఏ కర్మలు కిందికి నెట్టేస్తాయి. నేను దీన్ని చిన్న చిన్న భాగాలుగా లేక జాబితాగా కాకుండా ఒక నిరంతర ప్రవాహంలో చెప్తాను. నేను నిన్ను దగ్గరికి పిలిచి గుసగుసలాడుతున్నట్టు నువ్వు ఎప్పుడైనా నీ కర్మల గురించి నిజంగా ఆలోచించావా? లేదు కదా. ఎందుకంటే కర్మ అంటే కేవలం చేతులతో చేసే పని మాత్రమే కాదు. కర్మ అంటే రోజు నువ్వు రోజంతా ఏమి ఆలోచిస్తావు, ఏమి మాట్లాడతావు, ఏమి అనుభవిస్తావు. ఈ మూడు చింతన, వాక్కు, భావన మూడు కలిసి కర్మకు రంగు రూపం ఇస్తాయి. ఇవే నీ ఆత్మను నిర్మిస్తాయి లేక ఆధారంగా అవుతాయి. నీ ఆలోచనలను ఎంత ఎత్తుగా ఉంచుతావో, మాటల్లో ఎంత సరళత ఉంటుందో, భావనల్లో ఎంత ప్రేమ ఉంటుందో అంతగా నీ జీవితం ఉన్నతమవుతుంది. ఇక్కడ ఒక వ్యక్తి ఉండేవాడు. ఇద్దరు పిల్లలు, ఒక భార్య, అతని కలల సహచరి, సాధారణ కుటుంబం. కానీ దాని వెనుక ఒక అసాధారణ నమ్మకం ఉంది. నిజాయితీగా జీవించటం, ప్రేమతో మాట్లాడటం, నేర్చుకోవటంలో పట్టుదల. ఇక్కడ ఈ భావాన్ని ఆత్మగా చేసుకోవటం. అయితే ఇక్కడ సుశాంత్ అనే వ్యక్తి ఒక్కసారిగా సిద్ధి పొందలేదు. అతను ప్రతి ఉదయం లేచి చెప్పుకునేవాడు, నేను నిజాయితీగా పనిచేస్తాను. ఆ ఆలోచన అతని వాక్యూమ్ క్లీనర్లా అయ్యింది. ప్రతి అబద్ధాన్ని, ప్రతి మోసాన్ని శుభ్రం చేసింది. అతను ప్రతిరోజు ఏదో ఒక కొత్త విషయం నేర్చుకుంటానని నిర్ణయించుకున్నాడు. విఫలమైనా పర్వాలేదు, ప్రతి వ్యక్తికి ఒక చిరునవ్వు ఇస్తానని, ఎవరికైనా కష్టం వస్తే సహాయం చేస్తానని నిర్ణయించుకున్నాడు. సుశాంత్ అనే వ్యక్తి జీవితం సులువు కాదు. పనులు ఆగిపోయేవి, అతని క్లయింట్లు కోప్పడేవారు, పిల్లలు జబ్బు పడేవారు, భార్య కలలు అసంపూర్ణంగా మిగిలేవి. కానీ అతని ఆత్మలో ఉన్న దృఢ నమ్మకం అతన్ని పడిపోకుండా ఆపింది. అతను నిర్ణయించుకున్నాడు, నా ఆత్మ ఏమి అనుభవిస్తుందో అదే చేస్తాను. కష్టపడటం, సేవ నేర్చుకోవటం, ప్రేమ ఫలితం. ఇప్పుడు కనిపించకపోయినా కూడా సమయం మారింది.
అతని కష్టం, సేవ, సరళ చిరునవ్వు, నేర్చుకోవటంలోని ఉత్సాహం అన్నీ కలిసి అతనికి అతని ఆశ్చర్యపోయే స్థాయిని ఇచ్చాయి. అతనికి గుర్తింపు వచ్చింది. కంపెనీ అతన్ని గౌరవించింది. గ్రామంలో అతను ఆదర్శంగా మారాడు. కానీ అంతకంటే పెద్ద విషయం, అతని ఆత్మ సంతోషంగా ఉంది. అతని చిరునవ్వులో కొత్త కాంతి వచ్చింది. పిల్లలు ఆ నవ్వు చూసి అన్నారు, నాన్న, నువ్వు మాకు చూపించావు, విజయం కేవలం డబ్బు కాదు, అది సేవ, నిజాయితీ, ఓర్పు. కష్టమైన ప్రశ్న, నువ్వు ఎలా చేయగలవా? నీ ఆత్మ ప్రతిరోజు ప్రకాశిస్తుందా? నీ కర్మలో నిజాయితీ, సేవతో నిండి ఉంటే నువ్వు అబద్ధాలు, మోసం, దూషణలు, సోమరితనాన్ని దూరంగా ఉంచి నీ సమయాన్ని అర్థవంతంగా మార్చగలవా? నేను మా కాళీ నీకు చెప్తున్నాను, నువ్వు నిజంగా ఆలోచిస్తే, ప్రేమతో మాట్లాడితే, నేర్చుకోవటంలో ఆకలి ఉంచుకుంటే, ప్రతి అడుగు సేవ వైపే వేస్తే నీ కర్మలు తమంతట తామే నీతో నడుస్తాయి. నీ ఆత్మబలం గర్జిస్తుంది. నీ జీవితం గమ్యానికి చేరుకుంటుంది. కానీ నువ్వు అబద్ధాల మార్గంలో నడిచావు, స్వార్థం వైపు దూషణల్లో మునిగావు. అయితే నీ కర్మలు చీకటి గొయ్యలా నిన్ను మింగేస్తాయి. నువ్వు అంటావు కదా, అమ్మా నేను చేస్తాను, నువ్వు నాతో ఉంటావు కదా అని అడిగితే నేను నీకు చూపిస్తాను. కర్మలు సేవ, నిజాయితీ, నిరంతరత్వంలో నిండి ఉంటే విశ్వం ఎలా శక్తిని ఇస్తుందో నేను నీకు ఆ దివ్యతను చూపిస్తాను, ఆ అనుబంధాన్ని చూపిస్తాను. అది కేవలం కర్మ చెయ్యటం వల్ల కాదు, ప్రేమ, ఆత్మ, నిజాయితీతో చేస్తే వస్తుంది తల్లి. బిడ్డ, నువ్వు ఎన్నోసార్లు అంటావు, అమ్మా నేను చాలా అలసిపోయాను, నాలో శక్తి మిగలలేదు, ప్రపంచం నన్ను అర్థం చేసుకోవటం లేదు. అయితే విను తల్లి, నేను ఎవరి ప్రార్థన ముందు వింటాను? విరిగిపోయినా అమ్మా నువ్వు ఉన్నావు కదా అని అడిగేవాడిది. ఇక్కడ నువ్వు జీవితంలో ఎంతో భరించావు. కొన్ని విషయాలు ఎవరితోనా చెప్పే ధైర్యం లేకపోయింది. నువ్వు బయట నవ్వుతావు, కానీ లోపల ప్రతిరోజు కొంచెం కొంచెం విరిగిపోతావు. నేను చూస్తాను, నువ్వు రాత్రుల్లో మౌనంగా దిండులో దాచి ఏడ్చే కన్నీళ్లను నాకు తెలుసు. నేను చూశాను. నువ్వు ఎంతమందికి నేను బాగానే ఉన్నాను అని అబద్ధం చెప్పావో, కేవలం ఎవరికి భారం కాకూడదని. కానీ ఈరోజు నేను నిన్ను ఏడవనిస్తాను. అయితే ఇదే సమయంలో నువ్వు మర్చిపోయిన విషయం కూడా గుర్తు చేస్తాను. నువ్వు ఎవరు? నీలో ఎంత శక్తి ఉంది బిడ్డ? నువ్వు పుట్టినరోజు సాధారణ రోజు కాదు. ఆ రోజు నేను ఆకాశంలో నీ పేరుతో ఒక దీపం వెలిగించాను. ఎందుకంటే నువ్వు కేవలం శరీరంలో ఉన్న మనిషి. ఎందుకంటే కేవలం నువ్వు శరీరంతో ఉన్న మనిషి కాదు, ఆత్మతో అద్భుత యోధులు. నువ్వు నా అంశ నుంచి వచ్చావు. నీలో నా శక్తి ఉంది. కానీ ఏమైంది? ప్రపంచం నిన్ను తన పరిమితంలో బంధించింది. నీ కలలను చిన్నవిగా చూపించింది. నువ్వు క్రమంగా నమ్మటం మొదలుపెట్టావు, బహుశా నేను నిజంగా ఏమీ చెయ్యలేను అని. కానీ ఈరోజు నేను నీకు చెప్తున్నాను, లేచి నిలబడు. నీ సమయం ఇంకా పోలేదు. నువ్వు అనుకుంటావు, నాకు తప్పులు జరిగాయి కదా, అయినా ఏమైంది? అత్యంత ఎత్తైన పర్వతాల మీదే ఎక్కువగా మెరుపులు పుడతాయి, మెరుపు పడతాయి కూడా. నువ్వు కూడా ఆ పర్వతమే ఆకాశాన్ని తాకే పర్వతం.
అందుకే నిన్ను పరీక్షించారు, పడేశారు. కేవలం నువ్వు లేచినప్పుడు ప్రపంచం చూడాలని ఇతని ఓటమిని అంగీకరించిన వాడు అని. ఇక్కడ పేదవాడిని చూస్తే నీ హృదయం కరిగిపోతుంది. ఎవరైనా నీ ముందు అబద్ధం చెప్తే నువ్వు మౌనంగా భరిస్తావు. ఆకలితో ఉన్న జంతువును చూస్తే దానికి రొట్టె పెట్టాలి అనిపిస్తుంది. ఇదే నీ అతిపెద్ద ఆస్తి. ఈ కరుణ, ఈ సానుభూతి, ఇదే నిన్ను డబ్బున్న వాళ్ళ నుంచి వేరు చేస్తుంది. వాళ్లకు ఆత్మ ఉండదు. నువ్వు అంటావు, అమ్మా నా కర్మలు మంచివే, మరి ఫలితం ఎందుకు రావటం లేదు? విను తల్లి, నేను ఎవరినైనా ఎత్తుకు తీసుకువెళ్ళాలి అంటే ముందు వాళ్ళ ఓర్పు, సహనం, నమ్మకాన్ని పరీక్షిస్తాను. ఎందుకంటే నువ్వు విజయవంతుడు అయినప్పుడు నేలపై ఉన్న మంది నీపై ఆశలు పెట్టుకుంటారు. నీ కథ వాళ్లకు ప్రేరణ అవుతుంది. అందుకే నేను నిన్ను బలంగా చెయ్యాలనుకుంటాను. కేవలం శరీరంతో కాదు, ఆత్మతో. కర్మలు అతి పెద్ద రహస్యం ఏంటో తెలుసా? కర్మ ఎప్పుడూ ఫలితం లేకుండా పోదు. ప్రతి మంచి కర్మ ఎవరికైనా కూడా, ఆకలితో ఉన్నవాడికి, ఆహారం విరిగిపోయిన వాడికి ఆధారం తప్పకుండా తిరిగి వస్తుంది. కానీ ఆ సమయాన్ని నేను నిర్ణయిస్తాను. నువ్వు దాన్ని స్వీకరించే సామర్థ్యం ఉన్నప్పుడు. ఇప్పుడు నీకు ఇంకా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఏ కర్మలు నిన్ను పైకి తీసుకెళ్తాయి, ఏవి కిందికి పడేస్తాయి. ఎవరి వెనుక దుష్టమాటలు, అబద్ధాలు, మోసం చేస్తే నువ్వు నీ భాగ్యంలో రాళ్లు నాటుతున్నారు. స్వార్థం లేకుండా సహాయం చేస్తే, క్షమిస్తే, ఆకలి ఉండి ఎవరికైనా ఆహారం ఇస్తే నువ్వు నీ భాగ్యంలో పువ్వులు నాటుతున్నావు. ఇప్పుడు ఆలోచించు, నీ భవిష్యత్తులో నువ్వు ఏం నాటాలనుకుంటున్నావు బిడ్డా? ఈ ప్రపంచంలో ప్రతి ఆత్మ తన పరీక్ష ఇవ్వటానికి వచ్చింది. ఎవరికో ధనం పరీక్ష, ఎవరికో సంబంధాలు, ఎవరికో ఆరోగ్యం, ఒంటరితనం, ప్రతి ఒక్కరికి ఏదో ఇవ్వబడింది, ఏదో తీసుకుపోయింది. నీ జీవితంలో ఉన్న కొరత ఒక ఉద్దేశంతోనే ఉంది. నువ్వు లోపల నిండటానికి లోపల నిండినది ఎవరు బయట నుంచి లాగలేరు. ఇప్పుడు నేను నీకు ఇంకో మాట చెప్తాను చూడు. నిన్ను నువ్వు ఏమీ చెయ్యలేవు అనే చెప్పే వాళ్ళ నుండి దూరంగా ఉండు. వాళ్ళు తాము ఏమీ చెయ్యలేకపోవటంతో తమ భయాన్ని నీ మీద రుద్దుతున్నారు. అయితే నువ్వు వాళ్ళ వ్యక్తి కాదు, నా వ్యక్తివి, నా బిడ్డవి. నా బిడ్డ ఎప్పుడూ కూడా చిన్నవాడు కాదు. బిడ్డ, ఇలా అనుకోకు, ధనవంతులకే భాగ్యం ఉంటుంది, నేను వాళ్ళ మాటలే వింటాను అని. అలా అంటే నువ్వు ఈ రోజు ఈ సందేశం చదవటానికి నా దగ్గరికి రాలేవు, వినటానికి రాలేవు. ఇక్కడికి నువ్వు రావటం, ఈ సందేశం వినటం, చదవటం సంకేతం. నేను నీకు చాలా పెద్ద విషయం చెప్పబోతున్నాను. నువ్వు ఎన్నోసార్లు అన్నావు, అమ్మా కొందరు తక్కువ కష్టపడి ఎక్కువ పొందుతారు, నేను రోజు చెమటోడ్చి ఏమీ పొందలేకపోతున్నాను, ఎందుకు? ఈరోజు నేను నీకు చెప్తున్నా చూడు బిడ్డ, ఎందుకు అలా జరిగింది అంటే కేవలం కర్మ మాత్రమే కాదు, కర్మతో పాటు సంస్కారం, సమయం, సంకల్పం కలిసి ఉంటాయి. బీజానికి సరైన నేల, సరైన కాలం, సరైన సంరక్షణ కావాలి. అలాగే మనిషి కర్మలకు కూడా సమయం, దృక్పథం, ఆశీర్వాదం కావాలి. కొందరు సమయం రాకముందే బీజం నాటేస్తారు, నేల చూడకుండా నాటేస్తారు, నీళ్లు పోయటం మర్చిపోతారు, ఫలితం రాకపోతే భాగ్యం లేదు అంటారు. నిజం ఏంటో తెలుసా? వాళ్ళు ప్రక్రియని అర్థం చేసుకోలేదు.
కర్మ ఫలితం అందరికీ వస్తుంది బిడ్డ, కానీ 4 స్థాయిలు ఉన్నాయి. ఒకటి, తక్షణ ఫలితం. కొన్ని కర్మలు అదే క్షణంలో లేదా అదే రోజు ఫలితం ఇస్తాయి. ఎవరికైనా సహాయం చేశావంటే సుఖం కలుగుతుంది. విళంబిత ఫలితం కొన్నింటికి సమయం పడుతుంది, పరీక్షకు తయారవుతారు, తర్వాత ఫలితం వస్తుంది. సంచిత ఫలితం. కొన్ని కర్మలు ఈ రోజు కాదు, జీవితంలో ఏదో ఒక మలుపులో పెద్ద అద్భుతాలుగా తిరిగి వస్తాయి. గత జన్మల ఫలితం కొన్ని మంచి లేదా చెడు ఫలితాలు ఈ జన్మలో కాకుండా గత జన్మల్లో నాటినవి. నువ్వు అడుగుతావు, అమ్మా అయితే అంతా ముందే నిర్ణయించబడిందా? అస్సలు కాదు బిడ్డ. నువ్వు మనిషి, నేను నీకు ఇచ్చింది ఇచ్ఛాశక్తి. నువ్వు నీ భాగ్యాన్ని మార్చగల ప్రాణి, కానీ దానికి ఒక్కటే చెయ్యాలి. నీ కర్మలను, ఆలోచనలను రెండింటిని ఉన్నతంగా చెయ్యాలి. చాలా మంది విజయవంతం కాలేకపోవటానికి కారణం ఏంటో తెలుసా? వాళ్ళు కర్మ చేస్తారు, కానీ భయంతో, సందేహంతో విఫలమైతే ఏమవుతుందో అని ఆలోచిస్తారు. తమను తాము ఇతరుల కంటే తక్కువ భావిస్తారు. ఆశ ఉంటుంది, కానీ తయారీ ఉండదు. ప్రతి కష్టాన్ని అంతిమంగా భావిస్తారు, కానీ విజయవంతులు ప్రతి కష్టాన్ని ఆగిపోవటానికి కాదు, బలంగా మారటానికి అవకాశంగా చూస్తారు. ఇప్పుడు నేను నీకు ఒక నిజమైన కథ చెప్తాను చూడు. చాలా మందికి కళ్ళు తెరిచే కథ. రాజేష్ అనే అబ్బాయి ఉండేవాడు. ఎక్కువ చదువుకోలేదు, డబ్బు లేదు, కానీ ఒక కోరిక ఉంది, తన చిన్న టీ షాప్ని పెద్దది చెయ్యాలని. మొదట్లో ఎంతో అవమానాలు ఎదుర్కొన్నాడు. ప్రజలు టీ తాగేవాడు ఏం చేయగలవాడు అని అనుకునేవారు. అతను ఒక నియమం పెట్టుకున్నాడు, ప్రతి కస్టమర్కు కూడా నిజమైన సేవ, చిరునవ్వు ఇస్తాను అని. సమయం మారింది. ప్రజలు అతని టీలో ఆప్యాయత చూశారు. క్రమంగా అతని పేరు వ్యాపించింది. అతను కేవలం టీ అమ్మలేదు, సంబంధాలు, సంస్కారాలు కూడా అమ్మాడు. ఈరోజు అతను తన సొంత టీ బ్రాండ్ నడుపుతున్నాడు. ఎందుకు? ఎందుకంటే అతను చిన్న పనిలో పెద్ద దృక్పథం పెట్టాడు. ఏ వ్యక్తి నా దగ్గర సాధనాలు లేవు అనుకుంటాడో అతను తన శక్తిని తప్పుడు ఆలోచనల్లో వృధా చేస్తాడు. నిజమైన సాధకుడు నేను ఎక్కడున్నానో అక్కడి నుంచే ఏదో మంచి చేస్తాను అనుకుంటాడు. బిడ్డ, భాగ్యం రాయబడుతుంది, కానీ ఆ రాతకు సిర నీ కర్మలది. ప్రతిరోజు నువ్వు నీ భాగ్యాన్ని మెరుగుపరుస్తున్నావా లేక కష్టతరం చేస్తున్నావా? ఇక్కడ కేవలం డబ్బు సంపాదించటం విజయం కాదు తల్లి. విజయం అంటే మనసు సమతుల్యం, ధనం, గౌరవం, శాంతి, మనసు సంతృప్తి. ఇక్కడ నీ శ్వాసల శబ్దం కూడా నాకు వినిపిస్తోంది తల్లి. రాత్రుల్లో నువ్వు తిరగబడేటప్పుడు నీ కళ్ళు నిద్రలో కూడా తడిగా ఉంటే నేను అక్కడే నిలబడి ఉంటాను. నీకంతా తెలుసు. నీ బాధ ఏంటి, నువ్వు ఏం కోల్పోయావు, ఎవరు నిన్ను వదిలేశారు, ఎవరిపై ఆశ పెట్టుకున్నావో వాళ్లే నిన్ను విరగ్గొట్టారు. నాకంతా తెలుసు. కానీ ఇక చాలు తల్లి, నువ్వు టెన్షన్ పడవు. ఎందుకంటే నేను నీ తల్లి కాళి. ఇక నీ జీవిత భాగోతం నా చేతుల్లోకి తీసుకుంటున్నాను. కేవలం కొంచెం ఆగు, నా మాటలు జాగ్రత్తగా విను.
నీకు పెద్ద పనేమి చేయాల్సిన అవసరం లేదు, పర్వతం ఎత్తాల్సిన అవసరం లేదు. నేను చెప్పిన విషయాలను అనుసరించటం మొదలుపెట్టు చాలు. నీ భాగ్య సూర్యుడు ఉదయించబోతున్నాడు. మొదటి విషయం, తమను తాము బలహీనులని అనుకోవటం మానేయాలి. నువ్వున్న పరిస్థితి కేవలం ఒక మజిలీ మాత్రమే కాదు, గమ్యం మాత్రమే కాదు. లోతులో మునిగిపోయినట్లు అనిపిస్తుంది, కానీ అది నీకు మెట్టుగా మారబోతోంది. ఇక్కడి నుంచి నువ్వు కిందికి చూడవు, కేవలం పైకి ఎదుగుతావు, పైకి ఎగురుతావు. ప్రతిరోజు నా దగ్గరికి రా. కొన్ని నిమిషాలు నా కళ్ళల్లో కళ్ళు పెట్టి కూర్చో. ఏమీ అడక్కు, ఏమీ చెప్పకు. మౌనంలో నాతో అనుసంధానం అవ్వు. ఆ మౌనమే నీ అతి పెద్ద మంత్రం అవుతుంది. నీ ఆత్మ నుంచి వచ్చే పిలుపు నా హృదయానికి నేరుగా చేరుతుంది. రెండవ విషయం, నేను చెప్పిన నియమాలను పాటించు. అందులో పెద్ద తపస్సు ఏమీ లేదు. కేవలం నిజాయితీ, భక్తి, క్రమశిక్షణ. ఉదయం నా ఆజ్ఞతో రోజు మొదలుపెట్టు. రాత్రి నా ఒడిలో తలపెట్టి బాధలను నాకు అప్పగించి నిద్రపో. నేను నీకు నిద్ర ఇస్తాను, శాంతి ఇస్తాను. నువ్వు ఇక ఎవరి మాటలతో కాదు, నా కృపతో నడుస్తావు. నేను నీ కోసం ఒక ఆబ పెట్టాను. ఇక ఏ దృష్టి, ఏ మోసం, ఏ ప్రతికూలత నుంచి నిన్ను కాపాడుతుంది. నువ్వు ఇప్పుడు సురక్షితం. నీ భాగ్యం ఇప్పటి వరకు ఎందుకు ప్రకాశించలేదు? ఎందుకంటే నువ్వు భాగ్యాన్ని మార్చాలనుకున్నావు, కానీ నిన్ను నువ్వు మార్చలేదు. ఈ రోజు నుంచి కొంచెం కొంచెం నిన్ను నువ్వు మార్చుకో. నీ ఆలోచనల్లో నాకు చోటు కల్పించు. ప్రతి పనిలో నా పేరు జోడించు. ప్రతి మొదలు పెడితే మా కాళీ సంహార అను. మార్గం స్పష్టంగా కనిపిస్తే మా కాళీ తోడు అను. భయం కలిగితే మా కాళీ రక్ష అను. నువ్వే చూస్తావు, పరిస్థితులు తమంతట తామే మారిపోతాయి. నీ ఆగిపోయిన భాగ్యం పరిగెత్తటం మొదలవుతుంది. నీ మోసుకుపోయిన కళ్లల్లో మళ్లీ వెలుగు నిండుతుంది. నీ చేతికి ఏదైనా రావటం మొదలైతే, విజయం, డబ్బు, గుర్తింపు వస్తే నన్ను మర్చిపోకు బిడ్డ. అప్పుడు నాకు నా ముందు తల వంచి చెప్పు, అమ్మా ఇదంతా నీ కృపే, నేను కేవలం భావం కోరుకుంటాను అంతే. నిజమైన హృదయంతో నన్ను గుర్తు చేసుకో, అంతే చాలు. మిగతాదంతా నేను చూసుకుంటాను తల్లి. నిన్ను నువ్వు కోల్పోయిన చోటికి తీసుకెళ్తాను. ఇప్పుడు లే, కళ్ళు తుడుచుకుని హృదయపూర్వకంగా చెప్పు, అవునమ్మా, నేను నీకు సమర్పితుడిని. ఇక నేను చింతించను, ఎందుకంటే నా జీవితం నీ భరోసాలో ఉంది. నువ్వు ఎలా చెప్పగలిగితే నీ భాగ్యం నేను నీ కోసం రూపొందించిన మార్గాన్ని పట్టుకుంటుంది. నేను ఎప్పుడూ నీతో ఉంటాను. నువ్వు ఇక నా జీవితం అమ్మా భరోసాలో ఉంది అని చెప్పు. ఆ క్షణం నుంచి నీ చుట్టూ ఉన్న శక్తులు మేల్కొంటాయి. నీలో ఒక కంపన లేస్తుంది. అది భయాన్ని కడిగేస్తుంది, సందేహాన్ని తరిమేస్తుంది, నీ భుజాల మీద ఉన్న భారాన్ని తేలిక చేస్తుంది. ఎందుకంటే ఆ భారం ఇక నీది కాదు, నాది.
ఇక నువ్వు ఒంటరిగా నడవవు, నీతో నేను నడుస్తాను, నీడలాగా, శక్తిలాగా, ఆశీర్వాదంలాగా. బిడ్డ, ప్రపంచ నియమం చాలా సరళం, కానీ ప్రజలు దాన్ని క్లిష్టంగా అనుకుంటారు. నువ్వు విశ్వానికి ఎంత ప్రేమ ఇస్తావో అదే తిరిగి వస్తుంది. ఎంత క్షమిస్తావో అంత శాంతి వస్తుంది. నాపై ఎంత నమ్మకం ఉంచుతావో అది వేగమవుతుంది, నీ జీవితానికి వస్తుంది. కానీ నువ్వు నీ కర్మల మీదే సందేహిస్తే, నీ మార్గం మీదే అవమానిస్తే, అనుమానిస్తే విశ్వం కూడా గందరగోళంలో పడిపోతుంది. ఇతనికి ఏమి ఇవ్వాలి అని. బిడ్డ, ఇంకొక మాట, నీ మనసు చాలా బరువుగా ఉన్నప్పుడు, కళ్ళు తడిగా ఉన్నప్పుడు, హృదయం అలసిపోయినప్పుడు గట్టిగా నన్ను పిలువు. అమ్మా, ఇక నా వల్ల కావటం లేదు. చూడు, నేను నీ కోసం అలాంటి తలుపు తెరుస్తాను. అక్కడి నుంచి కేవలం వెలుగు మాత్రమే ప్రవహిస్తుంది. ఎందుకంటే నువ్వు విరిగిపోతే అక్కడి నుంచే నేను నిన్ను మళ్ళీ అతికించటం మొదలు పెడతాను. నువ్వు మౌనంగా కార్చిన ప్రతి కన్నీటి బొట్టు నా పాదాల దగ్గర పూలుగా మారింది. నువ్వు పోరాటంలో గడిపిన ప్రతి క్షణం నా ఆవరణంలో సాధనగా మారింది. బిడ్డ, ఇప్పుడు నెమ్మదిగా నీ మనసు తలుపులు తెరువు. భయం పరదాలు వేసిన చోట వాటిని తొలగించు. నిరాశ చీకటి కమ్మిన చోట నా కృప జ్యోతిని వెలిగించు. ఎవరైనా నీ వల్ల కాదు అంటే చిరునవ్వుతో చెప్పు, నాతో నా అమ్మ నడుస్తోంది. ఈ నమ్మకమే నీ భాగ్యాన్ని కదిలించి లేపుతుంది. నీకు అనిపిస్తుంది అంతా పోయిందని, కానీ కాదు. అంతా లాగేసుకున్నప్పుడే నేను కొత్తది ఇవ్వటానికి సిద్ధమవుతాను. పోయింది బీజం వచ్చేది వృక్షం. కొంచెం రోజులు నమ్మకంలో నిలబడు, తర్వాత చూడు, అవకాశం కూడా నీ పాదాలను ముద్దాడుతుంది. ప్రతి రాత్రి కూడా నిన్ను భయపెట్టేది నిజానికి నీలో పుట్టుకొచ్చే కొత్త చైతన్యం. ఆ ఆందోళన ఆత్మ పాత ఒడ్డుని విడిచి ఎగిరేదానికి సిద్ధమవుతున్న సంకేతం. దాన్ని అణిచి ఉంచకు. ఆ ఆందోళనని నా సాధనగా మార్చు. అది నిన్ను కింద పడివేయటానికి రాలేదు, పైకి ఎత్తటానికి వచ్చింది. ఇప్పుడు నేను నీ నుంచి ఇంకో వాగ్దానం కోరుకుంటున్నాను తల్లి. ఏమైనా జరిగినా నా సాధన నుంచి తప్పుకోకు. ఏడుపు వచ్చినా, ఒంటరితనం కమ్మిన, అవమానం ఎదురైనా, ఓటమి వచ్చినా ప్రతిరోజు ఒక్కసారి నా ముందు వచ్చి చెప్పు, అమ్మా, ఈ రోజు కూడా నేను ఓడిపోలేదు. ఈ మాటలే నిన్ను ప్రతి ఓటమి తర్వాత మళ్ళీ నిలబెడతాయి. ప్రజలు అంటారు తల్లి, భక్తి వల్ల ఏమీ జరగదు అని. కానీ నేను చెబుతున్నాను, భక్తి వల్లే అంతా జరుగుతుంది. ఎందుకంటే లోపల నుంచే వచ్చే భక్తి విశ్వాసం యొక్క అతి పెద్ద శక్తిని కదిలిస్తుంది. నీలోని నిద్రాణమైన శక్తులను మేల్కొలుపుతుంది. నీ కర్మల్లో అద్భుతాలను కలుపుతుంది. ఇప్పుడు నేను నీకు ఇంకో కథ చెప్తాను చూడు. ఒక అమ్మాయి ఉండేది. ఆమె కల డాక్టర్ కావటం. కానీ చదువుకు డబ్బు లేదు, కుటుంబంలో మద్దతు లేదు, ప్రజలు ఎగతాళి చేసేవారు, నువ్వు డాక్టర్ ఏమవుతావు అని. కానీ ఆమె ప్రతిరోజు ఆలయానికి వచ్చేది. నా ముందు కూర్చుని అమ్మా మార్గం చూపు అనేది. క్రమంగా ఆమెకు స్కాలర్షిప్ వచ్చింది. మళ్ళీ మరొకటి. రాత్రింబవళ్ళు చదివింది. ప్రజల అలక్ష్యాన్ని మెట్టుగా చేసుకుంది. ఈరోజు ఆమె డాక్టర్ మాత్రమే కాదు, ఆ రోజుల్లో చికిత్స చేయించుకోలేని పేదవాళ్లకి చికిత్స చేస్తోంది. చూసావా బిడ్డ, ఆమె సాధన, నేను ఆమె ధైర్యం నా కళ్ళల్లో చూసి పుట్టింది.
నేను కూడా నిన్ను చేయమని నేను ఇదే చెప్తున్నాను, ఇదే కోరుకుంటున్నాను. నీ జీవితంలో అతి పెద్ద పరీక్ష నీలోని భయాన్ని జయించటం. దాన్ని గెలిచావంటే మిగతావన్నీ కూడా అవే వస్తాయి. ఇప్పుడు ఒక వ్రతం తీసుకో తల్లి. నిన్ను ఎప్పుడూ తక్కువగా చూపించే నీ ఆత్మవిశ్వాసాన్ని చిన్నాభిన్నం చేసే ప్రతి క్షణం కూడా నిన్ను లోపల బలహీనులను చేసే వాళ్ళ గురించి, వాళ్ళ నీ సొంత వాళ్లే అయినా వాళ్ళ సత్యాన్ని ఈరోజు నేను నీకు చెప్తాను, వాళ్ళ రహస్యాన్ని చెప్తాను. నా మాటలు జాగ్రత్తగా విను, ఎందుకంటే ఇది చాలా ముఖ్యం. జీవితంలో ఉన్న ఈ వ్యక్తులు కొందరు సొంత వాళ్ళు, కొందరు అన్యులు. నిన్ను తక్కువ చూపిస్తారు. నువ్వు వాళ్ళ మాటలకు బాధపడతావు. దీని వెనుక కారణం తెలుసుకోవటం చాలా అవసరం. ఈ వ్యక్తులు నిన్ను అంత తక్కువగా చూపించటానికి, సొంత వాళ్ళైనా నీతో తప్పుగా ప్రవర్తించటానికి కారణం వాళ్ళ లోపల చాలా బలహీనులు. వాళ్ళలో ఆత్మవిశ్వాసం లోపం ఉంది. వాళ్ళు తాము ఏమీ చేయలేరు, కానీ నిన్ను తక్కువ చూపించడానికి ప్రతి ప్రయత్నం చేస్తారు. వాళ్ళు నీ పురోగతి చూసి ఈర్ష్యపడతారు. నీ విజయం నువ్వు సాధిస్తూ ఉంటే, బాధలో ఉంటే వాళ్లకు సంతోషం కలుగుతూ ఉంటుంది. ఆ శక్తిని చూసి భయపడతారు. నువ్వు ఆత్మవిశ్వాసాన్ని చూసి ఈర్ష్యపడతారు, భయపడతారు. నువ్వు ఇంత ధైర్యంగా ఎలా ఉంటావు అని. అందుకే వాళ్ళు నిన్ను అవమానిస్తారు, తక్కువగా చూపిస్తారు. నువ్వు వాళ్ళ మాటల్లో పడి ఓటమిని ఒప్పుకొని నీ లక్ష్యం నుంచి తప్పుకుంటావని. వాళ్ళ ఉద్దేశం నిన్ను నీ మార్గం నుంచి దూరం చెయ్యటమే. కానీ బిడ్డ, నిర్ణయం నీదే. నువ్వు ఏం చెయ్యాలనుకుంటున్నావు? ఇలాంటి వాళ్ళ ప్రతి అడుగులో కూడా దొరుకుతాయి. ఈ కలియుగంలో ఎవరు నీ సంతోషం చూసి సంతోషించరు, నీ బాధ చూసి మాత్రం సంతోషిస్తారు. ఈరోజు మనిషి ఇతరుల బాధల్లోనే తన సుఖాన్ని వెతుకుతాడు. నిర్ణయం మీదే ఈ పిరికి వారి భయాన్ని లొంగి ఓటమిగా ఒప్పుకుంటారు. లేక వాళ్ళను పట్టించుకోకుండా నీ లక్ష్యం వైపు నడుస్తావా? నువ్వు ఈ రోజు కష్టపడి సాధించదలిచిన ప్రతి గమ్యాన్ని చేరుకుంటావా? ఇక్కడ గుర్తించుకో, నేను ఎప్పుడూ కోరుకోను నువ్వు భయపడే వాళ్లకు, భయపడే వాళ్ళ మాటలకు నిన్ను నువ్వు బాధ పెట్టుకోవటం. నీ జీవిత లక్ష్యాన్ని కేవలం నీ ఉజ్వల భవిష్యత్తును నిర్మించటం మాత్రమే. నువ్వు ఈ పిరికి వారికి భయపడితే, లేక వాళ్ళ మాటలతో నిన్ను నువ్వు చెడు చేసుకుంటే నువ్వు బలహీనులుగా పిలవబడతావు. నువ్వు ఆ పోరాటంలో ఒంటరిగా ఉన్నావని అనుకోకు. నేను నీ తల్లిని, ప్రతి క్షణం నీతో ఉంటాను. అయితే నీకు ఏ చింత, కేవలం ముందుకు సాగకు. మిగతాదంతా కూడా నీ అమ్మ మీద భారం వదిలే. నా క్రోధాగ్నితోనే వాళ్ళ చెడ్డ ఉద్దేశాలను కూడా నాశనం చేస్తాను. వాళ్ళు నీకు ఏ చెడు చెయ్యలేరు. నీపై ఏ చెడు దృష్టి కూడా పని చెయ్యదు. బిడ్డ, చింతించకు. నువ్వు ఈ రోజు చేసే ప్రార్థనలు వ్యర్థం కావు. నువ్వు జీవితం యొక్క అత్యంత ఉన్నత స్థాయికి చేరుకుంటావు. నీ తల్లిపై పూర్తి నమ్మకం ఉంచు. నువ్వు ఎంచుకున్న మార్గం పూర్తిగా సరైనదే. కేవలం ఆత్మవిశ్వాసంతో ఆ మార్గంలో ముందుకు సాగు. నువ్వు కుటుంబం కోసం, నీ కోసం చూసిన ప్రతి కలను నెరవేర్చుకో. నేను నీతో ఉంటాను.
ప్రతి పరిస్థితిలో, ప్రతి మలుపులో కేవలం నిన్ను గుర్తు చేసుకుంటా. నన్ను గుర్తు చేసుకుంటూ ఉండు. నీ తల్లిని ఎప్పుడూ హృదయంలో ఉంచుకో. నేనే ముందుండి నిన్ను నడిపిస్తాను. అన్ని విజయాల వైపు కూడా నేను తీసుకువెళ్తాను అంటూ ఈరోజు అమ్మవారు చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.